ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈ సమస్త భూమండలం, అందులో జీవించే సకల జీవకోటి, వాటి జీవన విధానం, ఇవన్నీ అర్థవంతంగా ఉన్నాయంటే దానికి ఒకే ఒక కారణం, వాటి మధ్య ఉద్భవించే ప్రేమే. ఈ ప్రేమ అనేది ఓ తల్లికి బిడ్డకి మధ్య కావచ్చు, సహోదరుల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు. ఏది ఏమైనప్పటికీ యవ్వన ప్రాయంలో 20 ఏళ్ల వయసులో ఓ ఆడ మగ మధ్య ఏర్పడే ప్రేమే తలుచుకోవడానికి తీయగా ఉంటుంది, ఆలోచిస్తే ఆనందంగా ఉంటుంది. కలకత్తా నగరంలో పుట్టిన సిద్ధార్థ రాయ్కి కోనసీమ ప్రాంతంలోని కైకలూరు గ్రామంలో జన్మించిన మధుమతికి భగవంతుడు నిశ్చయించేశాడు. వాళ్ళ స్థితిగతులు వేరైనా, ఆచారాలు వేరైనా, భాషలు వేరైనా ఓ మార్గం చూపించాడు. అదేమిటంటే ప్రేమ. వాళ్ళిద్దరూ ఎలా కలుస్తారా అనేదే కథ అంటూ వచ్చిన ప్రేమ కథ ఖుషి. అదే ఈ వారం చిత్రలహరిలో అలరించబోతున్న చిత్రం. శ్రీ సూర్య ఫిలిమ్స్ పతాకంపై నిర్మించబడిన ఖుషి చిత్రం 2021 ఏప్రిల్ 26వ తేదీన విడుదలైంది. ఖుషి తెలుగు చిత్రానికి తమిళంలో విజయవంతమైన ఖుషి చిత్రం మూలం. దీనికి కూడా ఎస్జే సూర్య దర్శకత్వం వహించారు. తెలుగులో విడుదలైన ఖుషి చిత్రానికి నిర్మాత ఏఎం రత్నం. కథ, దర్శకత్వం, చిత్రానువాదం ఎస్జే సూర్య.
ये मेरा जहां, ये मेरा घर, मेरा आशियां, ये मेरी दुनिया, तेरा काम क्या है यहाँ? ये मेरा जहां, ये मेरा घर, मेरा आशियां, ये मेरी दुनिया, तेरा काम क्या है यहाँ? चीर के अंधेरे सूरज को ले आ यहाँ, कांटों की राहें मिले कलियां बिछा दे वहां। चल तू मस्ती में चल, जाएगी मंजिल कहाँ, कल आने वालों को दे तेरे कदमों के निशान। पा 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 रा बा बा पा पा बा। पा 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 रा बा बा पा पा बा। इतिहास की शुरुआत आग से हुई। आग शक्ति है, आग जिंदगी है। तुम सब में एक चिंगारी है जिसे कोई बुझा नहीं सकता। जो बुराई पास आएगी जल जाएगी, जो पाप करीब आएगा जल जाएगा। तुम सब शोले हो, मशाले हो, जलते रहो, जलते रहो, जलते रहो। मेरा घर मेरा आशियां, तेरा काम क्या है यहाँ? ये मेरा जहां, मेरा घर मेरा आशियां, ये मेरी दुनिया। समझा क्या? चीर के अंधेरे सूरज को ले आ यहाँ, कांटों की राहें मिले कलियां बिछा दे वहां। चल तू मस्ती में चल चल चल, जाएगी मंजिल कहाँ, कल आने वालों को दे तेरे कदमों के निशान।
इतिहास को बदला पहिए ने, पहिया घूमता है, दुनिया आगे बढ़ती है। तुम्हें भी एक दिन इतिहास बदलना है, देश को आगे बढ़ाना है। तुम सब आने वाले कल की सांसें हो, तुम सब आने वाले कल की धड़कन हो। तुम रुक नहीं सकते, थम नहीं सकते, चलते रहो, चलते रहो, चलते रहो। मेरा घर, मेरा आशियां, तेरा काम क्या है यहाँ? ये मेरा जहां, मेरा घर, मेरा आशियां, ये मेरी दुनिया, तेरा काम क्या है यहाँ? चीर के अंधेरे सूरज को ले आया, कांटों की राहें मिले, कलियां बिछा दे वहां। चल तू मस्ती में चल जाएगी मंजिल कहाँ, आने वालों को दे तेरे कदमों के निशान।
ఖుషి చిత్రంలో తారాగణం పవన్ కళ్యాణ్, భూమిక ప్రధాన పాత్రలు పోషించగా సుధాకర్, విజయ్ కుమార్, ఆలీ, శివాజీ, ముంతాజ్, నాజర్, సుధా మున్నగువారు నటించారు.
గజ్జ గల్లు మన్నాదిరు, గుండె చల్లు మన్నాదిరు,
వాన జల్లు మన్నాదిరు, ఊరు గొల్లు మన్నాదిరు.
రామ చక్కాని చిలక మీద గుప్పారు ఎవరు ఆకు పచ్చని పచ్చ రంగు.
చూడ చక్కని నెమలికెవరు నీ పేరు చెప్పు ఎగిరి దూకేటి చెంగు చెంగు.
గజ్జ గల్లు మన్నాదిరు, గుండె జల్లు మన్నాదిరు.
వాన జల్లు మన్నాదిరు, ఊరు గొల్లు మన్నాదిరు. ఓ పాలపిట్ట శకునం నీదేనంట.
ఓ మల్లె మొగ్గ మనసే కోరెనంట.
చిలిపి బలపు వగరు పొగరు కోకిలలు,
కలలు కన్న కన్నె వన్నె కోరికలు.
చెరువులోన తామరకు పై ఊగే మంచి ముత్యమేమన్నది.
చిన్నదాని సొంతమైన సంపంగి మొక్కు పుల్ల నల్తనన్నది.
అందమైన చెంప మీద
ఓహో ఓహో తెంపు ఓలే సిగ్గులులికే
కెంపులన్నీ ఏరుకొచ్చి పట్టగొలుసు కట్టుకుంటారు.
గజ్జ గల్లు మన్నాదిరు, గుండె జల్లు మన్నాదిరు.
వాన జల్లు మన్నాదిరు, ఊరు గొల్లు మన్నాదిరు.
ప్రేమ ఒకటే, కానీ దాని భావాలు వేరు. ప్రేమ కథలన్నీ ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కానీ చూపించే తీరు వేరు. ఇద్దరు విద్యార్థుల మధ్య ఉండే ప్రేమ గురించి టాలీవుడ్లో ఎన్నో చిత్రాలు వచ్చాయి. ఇదే నేపథ్యంతో వచ్చిన ఖుషి చిత్రం ప్రత్యేక స్థానం సంపాదించింది. దానికి కారణం నాయక నాయికల మధ్య ఉన్న ఇగో అనే చిన్న సమస్య. దాన్ని సున్నితంగా చూపించి ప్రేమ విలువని తెలియజేశారు దర్శకుడు ఎస్జే సూర్య. ఇక ఈ చిత్రంలోని ఇతివృత్తం ఏమిటో ఇప్పుడు మనము ఒక్కసారి తెలుసుకుందామా మరి?
కలకత్తాలోని ఒక ధనిక కుటుంబానికి చెందిన సిద్ధు సిద్ధార్థరాయ్ ఉన్నత విద్య కోసమై కెనడా బయలుదేరతాడు. అయితే దారి మధ్యలో ఎయిర్పోర్టుకి వెళ్లేప్పుడు రోడ్డు ప్రమాదానికి గురవుతాడు. విదేశీ విద్యా అవకాశం చేజారటంతో హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చేరతాడు. కైకలూరులోని ఉన్నత కుటుంబానికి చెందిన మధుమితకి జరగవలసిన పెళ్లి చూపుల్లో వరుడు తాను ప్రేమించిన అమ్మాయితో వెళ్లిపోతున్నాను అని లేఖ రాయటంతో ఆ పెళ్లి చూపులు రద్దవుతాయి. ఉన్నత విద్య అంటే ఎంతో ఇష్టపడే మధు కూడా అదే విశ్వవిద్యాలయంలో సిద్ధుకి పరిచయమవుతుంది.
హలో.
హలో.
మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుంది. సారీ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. అందరూ అబ్బాయిలు అమ్మాయిని చూడగానే చెప్పే మొదటి మాట ఇదే అనుకోండి, కానీ నేను ఆ ఉద్దేశంతో అనలేదు. నిజంగానే మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుంది.
నాకు అలాగే అనిపిస్తోంది.
చూసారా మరి, ఫస్ట్ టైం ఇప్పుడే కలిసాం, కానీ 20 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నట్టుగా చిన్న ఫీలింగ్.
నాకు కూడా.
Anyhow, I'm Siddhu Siddharth Roy.
Madhu, Madhumathi.
Madhu, Madhumathi, beautiful name. మీరు ఇక్కడ?
Friends.
Friends.
Yeah, bye.
Cool, bye.
వీరిద్దరికీ స్నేహితులుగా ఉన్నవారు ప్రేమికులు కావటంతో వారి ప్రేమకు సహాయపడటంలో సిద్ధు, మధు ఒకరికొకరు దగ్గరవుతారు. మనసులో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నా దానిని ఒకరికొకరు వ్యక్తపరుచుకొని గంభీర స్వభావులు వీరిద్దరు. తన దూకుడు స్వభావం వలన సిద్ధు మధు మనసులో స్థానం కోల్పోతాడు. మాటా మాటా పెరిగి తనలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తే తనకి ఆ పెళ్లి ఇష్టం లేదని ఉత్తరం రాసి పారిపోతాను అన్న సిద్ధు మాటలకి నొచ్చుకుంటుంది మధు. మొండితనంతో మధు సిద్ధుకు మరింత దూరమవుతుంది.
చెలియా చెలియా చిరుకోపమా,
చాలయ్యా చాలయ్యా పరిహాసము,
కోపాలు తాపాలు మనకేలా, సరదాగా కాలాన్ని గడపాలా.
సలహాలు కలహాలు మనకేలా, ప్రేమంటే పదిలంగా ఉండాలా?
చెలియా చెలియా చిరుకోపమా.
చాలయ్యా చాలయ్యా పరిహాసము.
తాము స్నేహితులం కామని, తమ మధ్య ఎటువంటి సంబంధం లేదని, ప్రేమ జంటను కలపటానికి మాత్రమే తాము ప్రయత్నిస్తున్నామని మాటిమాటికి సిద్ధుకు గుర్తు చేస్తూ ఉంటుంది మధు. ఇరువురి తోడ్పాటుతో ఆ ప్రేమ జంట ఏకమవుతుంది. విడదీసిన విధే సిద్ధు మధులను ఎలా కలిపింది? సిద్ధు మధులు వారి వారి స్వభావాలని అధిగమించారా లేదా? వివాహ అనంతరం సిద్ధు మధులు జీవితాన్ని ఎలా గడపబోతారు అన్న ప్రశ్నలకు సమాధానమే ఈ చిత్రానికి శుభంకర్.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
అబ్బాయే సూటిగా కన్నెత్తి చూడగా ఆ వాడి చూపులకు మంచైన మరిగేలే.
ఆ నవ్వులు ఈ చూపులు, ఆ నవ్వులు ఈ చూపులు కలిపేస్తే ప్రేమేలే. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేలే, ప్రేమలు పండే వేళ జగమంతా జాతరలే.
ప్రేమే తోడుంటే పామైనా తాడేలే, ప్రేమే వెంటుంటే రాయైనా పరుపేలే.
నీ ఒంట్లో ముచ్చమటైనా నా పాలిట పన్నీరే, నువ్విచ్చే పచ్చిమిరపైన నా నోటికి నారంజే.
ఈ వయసులో ఈ వరసలో,
ఈ వయసులో ఈ వరసలో నిప్పైన నీరేలే. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా, మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
నేనొక పుస్తకమైతే నీ రూపే ముఖ చిత్రం, నేనొక అక్షరమైతే నువ్వేలే దానర్థం.
ఎగిరే నీ పైటే కలిగించే సంచలనం, ఒలికే నీ వలపే చేయించే తలస్నానం.
ఎండల్లో నీ రెట్టల్లో నీ చలివే చలివేదం, మంచుల్లో పొగ మంచుల్లో నీ తలపే రవి కిరణం.
పులకింతలే మొలకెత్తగా, పులకింతలే మొలకెత్తగా, ఇది వలపుల వ్యవసాయం. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా, మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
అబ్బాయే సూటిగా కన్నెత్తి చూడగా, ఆ వాడి చూపులకు మంచైన మరిగేలే.
ఆ నవ్వులు ఈ చూపులు, ఆ నవ్వులు ఈ చూపులు కలిపేస్తే ప్రేమేలే.
ఈ చిత్రంలో పెద్ద డైలాగులు ఉండవు, భారీ యాక్షన్ సన్నివేశాలు లేవు. అప్పటికి సీనియర్ నటీనటులు పెద్దగా లేరు. అయినా చిత్రం ఘన విజయం అందుకుందంటే స్క్రీన్ ప్లే ఎలాంటి పాత్ర పోషించిందో అర్థం చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్, భూమిక నాయికా నాయకులుగా ఎంపిక చేయడంలోనే ఆయన సగం విజయం సాధించారు. కోలీవుడ్లో విజయవంతమైన చిత్రానికి రీమేక్ ఇది. తెలుగుదనాన్ని దృష్టిలో పెట్టుకొని హీరో పాత్రని కొత్తగా చూపించారు ఇక్కడ. పవన్ మేనరిజం కొత్తగా స్టైలిష్గా ఉండటంతో సినీ ప్రియుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. అందం, అభినయంతో భూమిక కుర్రకారు హృదయాల్ని కొల్లగొట్టింది. ఏఎం రత్నం నిర్మించిన ఈ సినిమా టాలీవుడ్లో చెరగని ముద్ర వేసుకుంది.
ప్రేమంటే సులువు కాదురా, అది నీవు గెలవలేవురా.
ప్రేమించ షరతులేమిటో, అందులోని మర్మమేమిటో.
ప్రేమెంతో విలువ అయినది, అందరికీ దొరకలేనిది, చూసేందుకు చక్కనైనది, తాకావా భగ్గుమంటది.
నా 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 అలా చెప్పకు, మనసుంటే మార్గముంటది. సై అంటే చేసి చూపుతా, లోకానికి చాటి చెప్పుతా.
ప్రేమంటే సులువు కాదురా, అది నీవు గెలవలేవురా.
ప్రేమించ షరతులేమిటో, అందులోని మర్మమేమిటో.
ప్రేమెంతో విలువ అయినది, అందరికీ దొరకలేనిది, చూసేందుకు చక్కనైనది, తాకావా భగ్గుమంటది.
నా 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 అలా చెప్పకు, మనసుంటే మార్గముంటది. సై అంటే చేసి చూపుతా, లోకానికి చాటి చెప్పుతా.
ఇక ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని విశేషాలు. తమిళ మూలంలో నాయికా నాయకుల పాత్రల తీవ్రత, ప్రాముఖ్యాలు సమానంగా ఉంటాయి. కానీ తెలుగులో నాయకుడి పాత్రే పైచేయి. కేకేతో మణిశర్మ పాడించిన పూర్తి నిడివి హిందీ గీతం ఏ మేరా జహాన్ తెలుగు చిత్రరంగంలోనే మొట్టమొదటి ప్రయోగం. దేశభక్తిని చాటే ఈ పూర్తి నిడివి హిందీ గీతమిది. ఈ పాట కలకత్తాలో చిత్రీకరించబడింది. ద్వితీయార్ధంలో జరిగే కార్నివాల్ ఫైట్కి పవన్ స్వయంగా దర్శకత్వం వహించారు. దీని చిత్రీకరణకి ఉపయోగించిన కెమెరా పనితనం మరియు మార్షల్ ఆర్ట్స్ అతనిలోని సృజనాత్మకతకి పరాకాష్ఠలు. పాత మిస్సమ్మ చిత్రంలోని ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అనే గీతంను ఈ చిత్రంలో రీమిక్స్ చేశారు. ఎయిర్పోర్టుకు వెళ్లే దారిలో కథానాయకుడు ఎదుర్కొనే దుర్ఘటనకి కారకుడు అయిన అయోమయ చక్రవర్తి పాత్ర రెండు భాషల్లోనూ ఎస్జే సూర్యానే పోషించడం విశేషం. ఈ చిత్రానికి కాస్ట్యూమ్లను రేణు దేశాయ్ రూపొందించింది. తమిళ చిత్రంలోని చాలా గీతాలు జూనియర్ ఎన్టీఆర్ నటించిన నాగా చిత్రంలో అనువదించారు. ఈ సినిమా విడుదలకు ముందు చాలా కాలం ఈ చిత్రం పేరును చెప్పాలని ఉంది అని, అలాగే మొదట అమీషా పటేల్ను నాయికగా పెట్టాలని అనుకున్నారట.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా మరో కోణం దాగి ఉంటుంది. తన కలంతో ప్రేమరాగాలు రచించారు చంద్రబోస్. ఇలాంటి ఫాస్ట్ బీట్లో ఇంతటి సాహిత్యం చేర్చడం ఓ ప్రయోగం. మణిశర్మ సంగీతం మరో స్థాయికి తీసుకువెళ్ళాయి. ఈ చిత్రంలో ఒక పాటను మించి మరో పాట పోటీ పడ్డాయి. పాటలు ఆలపించిన గాయనీ గాయకులు కె.కె. మురళీధర్, దేవన్, కల్పన, రాఘవేంద్ర, మను, స్వర్ణలత, హరిణి, శ్రీనివాస్, ఉదిత్ నారాయణ, కవితా కృష్ణమూర్తి గానం పోటీకి సహకరించి చిరస్మరణీయ విజయం సాధించాయి.
నేనొక పుస్తకమైతే నీ రూపే ముఖ చిత్రం, నేనొక అక్షరమైతే నువ్వేలే దానర్థం.
ఎగిరే నీ పైటే కలిగించే సంచలనం, ఒలికే నీ వలపే చేయించే తల స్నానం.
ఎండల్లో నీ రెట్టల్లో నీ చలివే చలివేదం, మంచుల్లో పొగ మంచుల్లో నీ తలపే రవి కిరణం.
పులకింతలే మొలకెత్తగా, పులకింతలే మొలకెత్తగా, ఇది వలపుల వ్యవసాయం. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా, మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
అబ్బాయే సూటిగా కన్నెత్తి చూడగా, ఆ వాడి చూపులకు మంచైన మరిగేలే.
ఆ నవ్వులు ఈ చూపులు, ఆ నవ్వులు ఈ చూపులు కలిపేస్తే ప్రేమేలే.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.